చింతా బుల్లియ్య, చింతా వెంకటగణేష్, శివ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ ధనలక్ష్మి అమ్మవారి ఆలయ ద్వితీయ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. యానాం గోపాల్ నగర్ రామరాజు గార్డెన్స్లోని ధనలక్ష్మి అమ్మవారి ఆలయంలో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా చింతా వెంకట గణేష్ తనయుడు రాకేష్ రష్మిక దంపతులు, చింతా శివ కుమారి దంపతులు, నితేష్ శార్వాణి దంపతులు ఆలయ ప్రాంగణంలో హోమ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. చింతా గణేష్ కుటుంబ సభ్యులు మల్లాడిని ఘనంగా సత్కరించారు. అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. యానం పరిసర ప్రాంతాలకు చెందిన వందలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మహాలక్ష్మ్యాయ నమః. ఓం హ్రీం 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 మహాలక్ష్మ్యాయ నమః. ఓం హ్రీం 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 కమలే కమలాలే ప్రదేశ ప్రదేశ హ్రీం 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 ఓం మహాలక్ష్మ్యాయ స్వాహ. మహాలక్ష్మ్యాయ నమః వేయాలి. ఓం హ్రీం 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 కమలే కమలాలే ప్రదేశ ప్రదేశ హ్రీం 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 ఓం మహాలక్ష్మ్యాయ స్వాహ. దేవా దేవాయ నమః. మంత్రి గారు మహారాజాయ నమః. అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు. సమస్త దేవతానుగ్రహ ప్రదాన రాజకీయోగ్యతానుగ్రహ ప్రదాన మహాలక్ష్మ్యాయ నమః.
ఓం కమలా కమలా మహాలక్ష్మీ స్వాహ మహాలక్ష్మీ
ఓం దేవాయ నమః.
ఇప్పుడు నవగ్రహాల హోమం ముందు లక్ష్మీ గణపతి, లక్ష్మీదేవి, నవగ్రహాలు అగ్రహాలు ఆమర అక్షర పూజ ఈసారి అందరూ కూడా పదహారు సార్లు అక్షతలు కానీ పూలు కానీ పూజ చేయండి.
ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.